ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. నదుల అనుసంధానంతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యపడుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. శ్రీకాకుళంలో కేంద్రీయ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని మంత్రి కె అచ్చెన్నాయుడు కోరారు. సింహాచలంలో రేపు జరగనున్న గిరి ప్రదక్షిణకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశామని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. వాణిజ్య అనుకూల నగరంగా విశాఖను అభివృద్ధి చేస్తామని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. అల్పపీడన ప్రభావంతో రేపు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. నదుల అనుసంధానంతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యపడుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. నంద్యాల జిల్లా శ్రీశైలంలో ముఖ్యమంత్రి ఈరోజు పర్యటించారు. ఈ సందర్భంగా శ్రీశైలం ప్రాజెక్టు వద్ద రైతులతో కలిసి జలాశయం గేట్లను ఎత్తి నాగార్జున సాగర్కు నీటిని విడుదల చేశారు. అనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ వంశధార, పోలవరం, బనకచర్ల అనుసంధానం కావాలని కోరారు. నీటిని సమర్థవంతంగా వాడుకోవాల్సి ఉందని చెప్పారు. సముద్రంలో కలిసే నీటిని ఉభయ తెలుగు రాష్ట్రాలు వాడుకుంటే రైతులకు మేలు జరుగుతుందని చంద్రబాబు నాయుడు పేర్కొంటూ,
రాయలసీమ జలాశయాలు మొత్తం కూడా కృష్ణా పరివారక ప్రాంతం కళకళలాడే పరిస్థితి వచ్చింది. నీళ్లు మన సంపద, జలాలుంటే సంపద ఆటోమేటిక్ గా సృష్టించే శక్తి మీ అందరికీ ఉంది. నీళ్లు ఇస్తే రైతులు ఇక్కడ బంగారం పండిస్తారు. మనది వ్యవసాయ ఆధార రాష్ట్రం. సాగు బాగుండాలంటే నీళ్లుండాలి. అందుకే సాగునీటి ప్రాజెక్టులకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ 1 గా ఉండాలనేది నా సంకల్పం. అది చేస్తాం.
రాష్ట్రంలో వ్యవసాయ రంగ సమగ్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సంపూర్ణ సహకారం అందించాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కోరారు. 2 రోజుల ఢిల్లీ పర్యటనలో భాగంగా ఆయన ఈరోజు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మామిడి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రస్తావించారు. వెనుకబడిన జిల్లాల కోసం మైక్రో ఇరిగేషన్ పథకానికి రాయితీ పెంపుపై కూడా విజ్ఞప్తి చేశారు. గుంటూరులో మిర్చి బోర్డు, శ్రీకాకుళంలో జీడిపప్పు బోర్డు, చిత్తూరులో మామిడి బోర్డులను ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. విభజన చట్టం ప్రకారం శ్రీకాకుళం జిల్లాలో కేంద్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని కోరారు. ఈ సమావేశంలో పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తదితరులు పాల్గొన్నారు. విశాఖ జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామివారి గిరి ప్రదక్షిణ రేపు జరగనుంది. ఈ సందర్భంగా తరలివచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశామని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు.
ఈరోజు సింహాచలంలో పర్యటించిన మంత్రి గిరి ప్రదక్షిణ ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని పటిష్ట ఏర్పాట్లు చేశామన్నారు. భక్తుల సౌకర్యార్థం టోల్ ఫ్రీ నెంబర్లు అందుబాటులోకి తీసుకువచ్చామని చెప్పారు. కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా తక్షణ సహాయం అందేలా చర్యలు తీసుకుంటున్నామని, ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నామని హోంమంత్రి పేర్కొన్నారు. అదేవిధంగా జిల్లా యంత్రాంగం అన్ని శాఖల సమన్వయంతో విస్తృత ఏర్పాట్లు చేసిందని కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ వెల్లడిస్తూ,
డ్రింకింగ్ వాటర్ పాయింట్స్ దాదాపు 130 పైన మనం ఏర్పాటు చేస్తున్నాము. ఆ మినిమం 500 టాయిలెట్స్ మనము సెటప్ చేస్తున్నాం. 31 మెడికల్ క్యాంప్స్ విత్ డాక్టర్స్ మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. Then దీంతో పాటు parking areas, vehicles parking areas మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంబులెన్సెస్ కాన్స్పిక్యూస్ ప్లేసెస్లో అన్ని చోట్ల కూడా మనము పొజిషన్ చేయడం జరుగుతుంది. అప్పుగా తప్ప మిగతా ప్లేసెస్లో స్నానం చేయవద్దని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను. ఎంటైర్ రూట్ని కూడా మానిటర్ చేయడానికి సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేస్తూ దీన్ని కంట్రోల్ రూమ్కి మనము ఫీడ్ ఇవ్వడం జరుగుతుంది.
వాణిజ్య అనుకూల నగరంగా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తామని రాష్ట్ర IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. అమరావతిలో ఈరోజు జరిగిన ఒక కార్యక్రమంలో ఏఎన్ఎస్ఆర్ సంస్థ రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఈ మేరకు కుదిరిన ఒప్పందం ప్రకారం ఏఎన్ఎస్ఆర్ సంస్థ మధురవాడ IT క్లస్టర్లో అత్యాధునిక global capability centres GCC innovation campus ఏర్పాటుకు పెట్టుబడులు పెట్టనుంది. ఈ క్యాంపస్ ద్వారా రాబోయే 5 సంవత్సరాల్లో 10,000 మందికి పైగా ఉద్యోగాలు కల్పించనుంది. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ రాబోయే 4 ఏళ్లలో రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలన్నది ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. ఇందులో IT, GCC రంగాల్లోనే 5 లక్షల ఉద్యోగాలు కల్పించబోతున్నామని మంత్రి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో సిజేరియన్ ఆపరేషన్ల సంఖ్యను బాగా తగ్గించాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కోరారు. సాధారణ ప్రసవాలు జరిగేలా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సూచించారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని ప్రాథమిక ఆరోగ్య శాఖ డైరెక్టర్ కార్యాలయంలో 4 రోజుల సమగ్ర శిక్షణా కార్యక్రమాన్ని మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారులు సమన్వయంతో పనిచేయడం ద్వారా వైద్య సేవలను మరింత మెరుగుపరచాలని పేర్కొన్నారు. అదేవిధంగా వైద్యాధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించడం ద్వారా సేవలను మరింత విస్తృతం చేయాలని కోరారు. వికసిత్ భారత్ స్వర్ణాంధ్ర లక్ష్యాన్ని చేరుకునే దిశగా అంకితభావంతో పనిచేయాలని సూచించారు.
నెల్లూరు నగరంలోని స్వర్ణాల చెరువు వద్ద జరుగుతున్న రొట్టెల పండుగ సందర్భంగా గంధ మహోత్సవాన్ని ఈరోజు నిర్వహించారు. రొట్టెల పండుగలో ప్రధాన ఘట్టమైన గంధ మహోత్సవాన్ని తిలకించేందుకు వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. అనంతరం గంధాన్ని భక్తులకు పంచిపెట్టారు. కాగా స్వర్ణాల చెరువులో వివిధ కోర్కెలు తీరాలని కోరుతూ రొట్టెలను భక్తులు పట్టుకున్నారు. రొట్టెల పండుగ సందర్భంగా స్వర్ణాల చెరువు భక్తులతో కిటకిటలాడింది. మచిలీపట్నం హెడ్ పోస్ట్ ఆఫీసులో అడ్వాన్స్ పోస్టల్ టెక్నాలజీ 2.0లో పైలట్ ప్రాజెక్టును ఇన్ఛార్జ్ పోస్టల్ సూపరింటెండెంట్ సురేష్ ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అడ్వాన్స్ పోస్టల్ టెక్నాలజీ 2.0ను తీసుకుని రావడం ద్వారా వేగవంతమైన పారదర్శక సేవలను అందించడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో ఉన్న 20% అతిపేద కుటుంబాలను ఆర్థికంగా అభివృద్ధి చెందేలా చేయడమే P4 పథకం ప్రధాన ఉద్దేశమని పట్టణాభివృద్ధి శాఖ ప్రధాన కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ తెలిపారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని మెప్మా ప్రధాన కార్యాలయంలో ఈరోజు జరిగిన మెప్మా 15వ కార్యనిర్వాహక కమిటీ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ P4 పథకం విజయవంతం చేయడంలో మెప్మా కీలక పాత్ర పోషిస్తుందని చెప్పారు. రాష్ట్రంలోని వివిధ సంక్షేమ వసతి గృహాలపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఈరోజు ఆయా శాఖల అధికారులతో అమరావతిలో సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమ శాఖల వసతి గృహాలు, రెసిడెన్షియల్ పాఠశాలల్లో అడ్మిషన్ల ప్రక్రియ, భోజన వసతి తదితర అంశాలపై ఆయన సమీక్ష చేపట్టారు. ఈ సమావేశంలో ఎస్సీ, బీసీ సంక్షేమ శాఖల కార్యదర్శులు ఎంఎం నాయక్, ఎస్ సత్యనారాయణ, ఆయా శాఖల కమిషనర్లు, డైరెక్టర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు. నాణ్యత లేని కల్తీ ఆహార పదార్థాలను విక్రయిస్తే కఠిన చర్యలను తీసుకుంటామని విజయనగరం జిల్లా సంయుక్త కలెక్టర్ ఎస్ సేతుమాధవన్ హెచ్చరించారు. జిల్లాలో నాణ్యత లోపించిన ఆహారాన్ని విక్రయించిన 12 మందికి మొత్తం 3 లక్షల రూపాయల అపరాధ రుసుమును విధిస్తూ జాయింట్ కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం ఉప్పలపాడు గ్రామ పంచాయతీలో మామిడి మొక్కలు నాటే కార్యక్రమాన్ని పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా రైతులు పొలంలో పండ్ల తోటల పెంపకం చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ సిద్దా లింగమూర్తి తదితరులు పాల్గొన్నారు. అల్పపీడన ప్రభావంతో రేపు రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. ఆ వివరాలను వాతావరణ శాఖ అధికారి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నదుల అనుసంధానంతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యపడుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. శ్రీకాకుళంలో కేంద్రీయ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని మంత్రి కె అచ్చెన్నాయుడు కోరారు. సింహాచలంలో రేపు జరగనున్న గిరి ప్రదక్షిణకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశామని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.